ఓటర్లే లక్ష్యంగా ఎన్నికల సంఘం పలు కార్యక్రమాలు చేపడుతోంది. ఓటు నమోదు సహా ఓటు వేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు సహా అనేక అంశాలపై ఎన్నికల అధికారులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ లోక్సభ పరిధిలోని పలు కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ఓటు వైకుంఠ పాళి పేరుతో చేపట్టిన కార్యక్రమంలో విద్యార్థులు ఆసక్తిగా పాల్గొన్నారు. ఎలా ఓటర్గా నమోదు చేసుకోవాలి, ఏ విధంగా ఓటు వేయాలి సహా అనేక అంశాల్లో అధికారులు విద్యార్థులకు అవగాహన కల్పించారు. కాగా జి.ఎచ్.ఎం.సి ఎన్నికల అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ 18 ఏళ్ళు నిండిన వారు ఓటరుగా నమోదు కావడానికి ఈ నెల 14 వరకు అవకాశం ఉందన్నారు.
As per Election Commission of instructions, Khairatabad Assembly segment electoral registration గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము కేశవ మెమోరియల్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్స్లో చాలామంది స్టూడెంట్స్ ఉంటారు కనుక వీళ్ళకి న్యూ ఎన్రోల్మెంట్ ప్రాసెస్ మీద ఏ విధంగా ఎన్రోల్మెంట్ చేసుకోవాలనే ప్రాసెస్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా డెత్ కేసెస్ కానీ లేదంటే ఎవరైనా షిఫ్ట్ అయిన వాళ్ళు కానీ ఉంటే డెత్ డెలిషన్ ప్రాసెస్ కానీ అండ్ షిఫ్టింగ్ ఆఫ్ ప్రపోజల్ అంటే ఎలక్షన్ కమిషన్ ప్రస్తుతము ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడి నుండైనా ఒక ఓటర్ కార్డు ఉంటే దాన్ని ఎక్కడికైనా మైగ్రేట్ చేసుకునే అవకాశం ఇస్తుంది కనుక న్యూ ఎన్రోల్మెంట్గా అప్లై చేసుకోకుండా ఫామ్ షిఫ్టింగ్ ఆఫ్ ప్రపోజల్ చేసుకోవాలని, ప్లస్ కరెక్షన్స్ గురించి కూడా ఏమైనా ఉన్నా, ఫోటో రాంగ్ ఉన్నా కూడా, లేదంటే ఏమైనా నేము, డేట్ ఆఫ్ బర్త్ ఇటువంటి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కరెక్షన్స్ గురించి వీళ్ళకి అవేర్నెస్ చేశాము.
జి.ఎచ్.ఎం.సి ఎలక్షన్ కమిటీ వాళ్ళు మా కాలేజ్కి వచ్చి రిగార్డింగ్ ఎలక్షన్స్ కోసం మాకు ఏమేమైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ వచ్చి క్లియర్ చేసి వెళ్ళారు. అండ్ ఆల్సో నాకు ఏమేమైతే పర్సనల్గా నాకు ఎలక్షన్ కమిషన్ కోసం ఏమేమైతే డౌట్స్ ఉన్నాయో అవి కూడా వచ్చి వాళ్ళు క్లియర్ చేశారు. అండ్ మీ ఓటు మీరు వినియోగించుకోండి.
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి సార్ వాళ్ళు వచ్చి ఎలక్షన్స్లో ఎలా అప్లై చేసుకోవాలో మాకు బాగా అవేర్నెస్ ద్వారా చెప్పారు. ఇంకా.